నమస్కారం. విశ్వ సంవాద కేంద్ర తెలంగాణ అందిస్తున్నటువంటి ఈనాటి సమాచార స్రవంతి. అయోధ్య యూపీ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థకు చోదక శక్తి. రామమందిర నిర్మాణం పూర్తవడంతో ఆధ్యాత్మిక నగరమైన అయోధ్య ఇప్పుడు ఉత్తరప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు ఒక ప్రధాన వృద్ధి కేంద్రంగా మారుతోంది. ఇది కేవలం సాంస్కృతిక మైలురాయి మాత్రమే కాక బలమైన ఆర్థిక శక్తి కేంద్రంగానూ వేగంగా ఎదుగుతోంది. ఆర్థిక వృద్ధి, పర్యాటకం, పెట్టుబడులు. ఈ విషయానికి వస్తే అయోధ్య మాస్టర్ ప్లాన్ కింద 2031 నాటికి 85,000 కోట్ల పెట్టుబడి పెట్టాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. పర్యాటకుల సంఖ్యలో రికార్డు. ఈ అంశాన్ని పరిశీలిస్తే అయోధ్య ఇప్పటికే తాజ్మహల్, వారణాసి వంటి ప్రముఖ పర్యాటక స్థలాలను అధిగమించింది. 2023లో 5.75 కోట్ల మంది సందర్శకులు ఉండగా 2025 మొదటి 6 నెలల్లో పర్యాటకుల సంఖ్య 23 కోట్లకు పెరిగింది. ఆదాయ అంచనా చూస్తే ప్రస్తుతం పర్యాటకం ద్వారా అయోధ్యకు ఏటా 10,000 కోట్ల ఆదాయం వస్తుందని అంచనా. ఇది 2028 నాటికి 18,000 కోట్ల నుండి 20,000 కోట్ల మధ్యకు పెరుగుతుందని ఒక అంచనా. ఈ ఆదాయం యూపీ రాష్ట్ర మొత్తం పర్యాటక ఆదాయంలో నాలుగో వంతు కానుంది. మౌలిక సదుపాయాలను పరిశీలిస్తే ఇండియన్ హోటల్స్, మారియట్, రాడిసన్ వంటి 70కి పైగా జాతీయ, అంతర్జాతీయ హోటళ్లు తమ ప్రాజెక్టులను అయోధ్యలో ప్రారంభించాయి. గ్రీన్ సిటీ. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయోధ్యను 2031 నాటికి పూర్తిగా సౌరశక్తితో కూడిన నగరంగా మార్చాలని లక్ష్యంగా పెట్టుకుంది. సౌర విద్యుత్ ఉత్పత్తిలో యూపీ దేశంలోనే మూడో స్థానంలో ఉంది. రాష్ట్ర లక్ష్యానికి మద్దతు. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం 2029 నాటికి ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ అంటే దాదాపు 89 లక్షల కోట్లు లక్ష్యాన్ని పెట్టుకుంది. ఈ లక్ష్యాన్ని సాధించడంలో అయోధ్య గణనీయమైన పాత్ర పోషిస్తుందని భావిస్తున్నారు. ఈ నగరం ప్రస్తుతం రాష్ట్ర జీడిపికి 1.5% వాటాను అందిస్తోంది. ఇది రాబోయే సంవత్సరాల్లో మరింత పెరుగుతుందని అధికారులు ప్రకటించారు.